హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి అనుకున్న వారికైతే చాలా యూజ్ అవుతుంది. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఫస్ట్ మనం రైట్ సైడ్ వైపున ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా పెట్టుకొని ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఫాలో అవ్వండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వారికైతే చాలా యూజ్ అవుతుంది వీడియో. ఇలా మనం ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి హ్యాండ్ సమానంగా, అలాగే కింది పార్ట్ కూడా మనకి సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకొని ఇలా చివరికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ సంక జాయింట్ మనం జాయింట్ చేసాం కదా, హ్యాండ్ జాయింట్, అది వచ్చేసి ఆ రెండు ఖర్చులు వచ్చేసి ఒకే వైపున పై వైపుగా ఉండేటట్టుగా పెట్టుకొని ఇలా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత ఇక్కడ సమానంగా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీనికి మనం రివర్స్లో తిప్పేయాలండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ మిషన్తో పని కూడా లేదు మనకి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మనం ముందుగా కొలత బ్లౌజ్ని తీసుకొని, ఆది కొలత బ్లౌజ్ని తీసుకొని ముందుగా నడుము మనము కొలుచుకోవాలి మొత్తానికి. ఇక్కడ నేను టేప్ తీసుకొని నడుము చుట్టూ కొలత అనేది కొలుచుకుంటున్నాను. ఈ విధంగా కొలుచుకొని మనం ఫిట్టింగ్ అనేది చేసామనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనకి ఇక్కడ కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టిని కొలవద్దండి. ఇది లోపలికి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని కొలుచుకోండి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, థర్టీ వన్ ఇంచులు వచ్చింది, ముప్పై ఒకటో ఇంచు వచ్చింది. దానికి మనం నాలుగో భాగం చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. ముప్పై ఒకటికి నాలుగో భాగం అంటే మనకి నాలుగో భాగం చూసుకోండి. ఇక్కడ ముప్పై ఒకటి సగం ఇలా ఫోల్డింగ్ అనేది టేప్ని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఎంత వచ్చింది మనకి ఇక్కడ పదిహేనున్నర ఇంచులు వచ్చింది. ఆ పదిహేనున్నరకి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసామనుకో మనకి ఇక్కడ పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇలా పావు తక్కువ ఎనిమిది ఇంచులకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలి మనం. ఇక్కడ చూడండి, ముందుగా నేను సమానంగా ఫస్ట్ సమానంగా పెట్టేసుకొని ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ నుంచి ఉక్సు పట్టి కాజా అంటే ఇక్కడ మనం కాజా పట్టి వదిలేసి కొలుచుకున్నాం కాబట్టిగా ఇక్కడ కూడా మనం కాజా పట్టి వదిలేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, అలాగే ఉక్సు పట్టి సైడ్ నుంచి కూడా పావు తక్కువ ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఒకేసారికి ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని, ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని అదే పావు తక్కువ ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఇక్కడ మనం back part front part marking వేసుకున్నాం కదా, అదే మార్కింగ్ దానిపై నుంచి స్టిచ్చింగ్ అనేది రావాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్గా వేస్తేనే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే హ్యాండ్ ఫిట్టింగ్ కూడా చూసుకోవాలి. మనకి ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ ఫిట్టింగ్ కూడా మనకి ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకొని స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఈ ఖర్చులు మనకి రెండు పై వైపున ఒకే దగ్గరకు వచ్చేటట్టుగా చూసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా చివరికి రఫ్ అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా రావాలండి కుట్టు అనేది మనకి. ఇప్పుడు మళ్ళీ దాని పక్క నుంచి ఇంకో పావు ఇంచు గ్యాప్ అనేది పెట్టుకొని, పాదం ఇంచు గ్యాప్ పెట్టుకొని ఇలా దగ్గర దగ్గరగా ఒక త్రీ ఫోర్ స్టిచ్చింగ్ అనేది చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా మీరు ఫాలో అయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం రైట్ సైడ్ వైపున తిప్పితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూపిస్తున్నాను. చూసారు కదా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది చూడ్డానికైతే. ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే ఇలాగనే స్టిచ్చింగ్ చేస్తానండి నేనైతే. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి, షేర్ చేయండి. Bye friends.